Hi hello welcome to Sreekhya. So మీరందరు కూడా లాస్ట్ వీడియో ఊటీ ట్రిప్ చూసే ఉంటారు కదా. సో దాని తర్వాత I mean two days తర్వాత మేము కూర్గ్కి స్టార్ట్ అయ్యాము. సో కూర్గ్లో ప్లేస్ అన్ని కూడా చూసిద్దాం.
ఎక్కడికి వచ్చినాం?
మనము గోల్డెన్ టెంపుల్ వచ్చాము, టిబెటన్ టెంపుల్ కూర్గ్లో.
సో మేమైతే ఊటీ నుంచి కూర్గ్
చాలా
ఇది
వచ్చాం.
టిబెటన్ వాళ్ళది గోల్డెన్ టెంపుల్.
టిబెటియన్ సో
ఎంత వాళ్ళ రూమ్స్ ఇవన్నీ మొత్తం టిబెటన్స్ ఆక్యుపై చేసిన అంత ల్యాండ్. టిబెటన్స్ ఉన్నారు ఇక్కడ అంతా కూడా.
వీళ్ళకి స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ, కాలేజెస్ ఉన్నాయి, అండ్ ఇక్కడ చాలా మంది టిబెటియన్స్ హౌసెస్ కూడా ఉన్నాయి.
సెటిల్ ఇక్కడ ఇంకో వాళ్ళు.
ఎస్.
సో మేము ఇక్కడ టిబెటన్ మొనాస్ట్రీకి వచ్చాం కదా. సో అది చాలా బాగుంది. అంటే వాళ్ళ కన్స్ట్రక్షన్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది. సో లోపల వెళ్తే మనం ఆ బుద్ధది గోల్డెన్ టెంపుల్ అన్నమాట. సో గోల్డెన్ స్టాచ్యూస్ ఉన్నాయి. సో మీరు చూస్తారు కదా అక్కడ ఆ త్రీ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా గోల్డ్తో చేశారు అని చెప్తున్నారు అక్కడ local it's. So this is all about the Tibetan monastery. So ఇక్కడ అంటే ఈ వ్యూ అనేది చాలా బాగుంటుంది, వీళ్ళ కల్చర్ కానివ్వండి, వీళ్ళ సో ఈ ఏరియా మొత్తాన్ని వాళ్ళు అంటే ఆక్యుపై చేసుకొని వాళ్ళదే అనమాట ఇది. సో దాంట్లో బిజినెస్ కూడా వాళ్ళే చేస్తారు.
సో మేమైతే ఆ గోల్డెన్ టెంపుల్ నుంచి నెక్స్ట్ వెంటనే లంచ్ చేసి ఇక్కడ ఈ ఎలిఫెంట్ దుబారి ఎలిఫెంట్ క్యాంప్ అనే దానికి వచ్చినాం. సో ఇక్కడైతే మొత్తం చెట్లతో ఫుల్ కవర్ ఉంది. అండ్ ఇక్కడ మధ్యలో వాటర్ ఉంటుందంట. ఈ వాటర్లో నుంచి మనం నడిచి ఆ ఎలిఫెంట్ దగ్గరికి వెళ్ళాలంట. సో మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. అండ్ ఎండ అయితే ఫుల్ గట్టిగా ఉంది ఇక్కడ, ఎందుకంటే ఊటీ చాలా చల్లగా ఉంది. అండ్ ఇది ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అంట కూర్గ్కి. సో ఇక్కడైతే ఫుల్ ఎండ ఉంది. అక్కడ జనాలు వెళ్తున్నారు నాకు తెలిసి, మీకు కనిపిస్తుంటుంది. అదే దానికి అక్కడికి వెళ్ళేది.
దుబారే ఎలిఫెంట్ క్యాంప్ మేము త్రీ థర్టీకి వచ్చినాం ఇక్కడికి. ఇది ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ అట. త్రీ త్రీ ఫిఫ్టీన్కే వచ్చినాం.
మేము చాలా ఎర్లీగా వచ్చినాం, కానీ ఇంకొక వన్ అవర్ పడుతుందంట ఓపెన్ కావడానికి.
ఫోర్
సో ఇట్లా అందరం ఖాళీ కూర్చొని ఎవరు
రాళ్ళు రప్పల మీద కూర్చొని ఎంజాయ్ చేస్తారు.
మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు.
మేము కూర్చున్న ప్లేస్ అంతా కూడా యాక్చువల్లీ వాటర్తో నిండిపోవాలి. ఈ ఇయర్ ఇక్కడ వర్షాలు పడలేదంట, తక్కువ పడ్డాయంట అది I mean last year. So అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువ లేవు.
యాక్చువల్గా ఈ వాటర్లో వాటర్ ఉన్నప్పుడు దీంట్లో బోట్ వేస్తారంట. ఆ బోట్లో వేసుకెళ్తారంట ఇక్కడ నుంచి అక్కడికి.
అంటే ఆ లెవెల్ ఉండే అంట వాటర్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆ లెవెల్ లేకుండే, ఇప్పుడు అసలుకే లేవు. అంతకుముందు మొత్తం కంటిన్యూస్గా బోట్స్లో తీసుకెళ్ళే వాళ్ళట అటు సైడ్ వరకు, క్యాంప్ వరకు. సో ఇప్పుడు ఏంటంటే ఈ రాళ్ళు దాటేసి అక్కడ ముందుకు వెళ్ళాలంట. ముందుకెళ్తే అక్కడ బాతింగ్, ఎలిఫెంట్ బాతింగ్, తర్వాత క్యాంప్స్, సఫారీ, ఎలిఫెంట్ సఫారీ ఉంటుందంట అక్కడ.
సో అట్లా ఇదంతా కూడా కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళే చేశారనమాట.
సో ఇక్కడ ఉండడానికి వీళ్ళకి రూమ్స్ కూడా ఉన్నాయంట గవర్నమెంట్వి. సో ఇందాక మాకు వచ్చేటప్పుడే తెలిసిన విషయం.
రిసార్ట్ ఉంది ఇక్కడ వీళ్ళది గవర్నమెంట్ది. మన దగ్గర తెలంగాణలో హరిత అని ఉంటాయి కదా, అట్లా వీళ్ళ దగ్గర కూడా ఉన్నాయి గవర్నమెంట్.
గవర్నమెంట్ కాదు వదిన,
అయితే నిన్న మార్చ్ ట్వంటీ సెకండ్ సందర్భంగా తన బర్త్డే సందర్భంగా ఊటీలో ఉన్నాం. ఈరోజు మా wedding yeah fourth month anniversary, November November twenty third marriage అయింది కాబట్టి this is March twenty third, four months అయింది.
మా fourth month anniversary. So
సో ఇప్పుడు ఎలిఫెంట్ క్యాంప్లో ఉన్నాం, కూర్గ్లో ఉన్నాము. అసలు రెండు డిఫరెంట్ అకేషన్స్, వెంట వెంట రోజులు రెండు డిఫరెంట్ స్టేట్స్.
yes yes yes
అదృష్టవంతులు అంతేనా? ఒకటేమో కర్ణాటక, ఒకటేమో తమిళ తమిళనాడు.
ఒకటేమో తమిళనాడు.
అట్లా.
సో ఈరోజు రేపు మా స్టే వచ్చేసి కూర్గ్లో. సో కూర్గ్లో మేము కొన్ని ప్లేసెస్ విజిట్ చేయాలనుకుంటున్నాం.
ఓంకారేశ్వర టెంపుల్
ఓంకారేశ్వర టెంపుల్. సో రేపు మాకు ఆ టెంపుల్ ఉంది.
ఫస్ట్ అక్కడ వెళ్ళి మేము ఆ టిబెటన్ మానస్టరీ వెళ్ళొచ్చినాము. అక్కడి నుంచి ఇప్పుడు ఎలిఫెంట్ క్యాంప్. ఇక్కడ నుంచి కూర్గ్ వెళ్ళే వరకు నాకు తెలిసి సెవెన్ ఎయిట్ ఎయిట్ అయిపోతుంది అక్కడే స్టే.
సో ఇవాళ నైట్ మేము ఎక్కడికి లేదు. అండ్ రేపు మార్నింగే మళ్ళీ స్టార్ట్
సో అబ్బే ఫాల్స్లో బేసిక్గా వాటర్ అంతా లేవంట. సో ఒకవేళ వాటర్ ఉన్నాయని అక్కడ కనుక్కుంటాము, ఉన్నాయని అంటే ఓ త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఏమి వెళ్ళాలట, వెళ్తాం.
వెళ్తాం.
లేదంటే అది ఇంకొక ప్లేస్తో కాంపెన్సేట్ చేస్తాం బేసిక్గా.
అవును.
సో ఆ ప్లాన్ ఉంది. సో అట్లా.
So happy fourth month anniversary.
Thank you, wish the same.
Thank you.
Raja seat ఉందంట, రాజా సీట్ దగ్గర జిప్ లైన్ కూడా ఉందట. So that is a view point కూర్గ్లో Raja seat.
మేము ట్రై చేయాలనుకుంటున్నాం జిప్ లైన్. సో చూద్దాం ఏమవుతుందో.
సో అక్కడ పోవాలి.
అండ్ ఇక్కడ కొంచెం నేనైతే ఊటీలో ఎక్కువ జనాలు చూడలే, కానీ కూర్గ్లో బాగానే ఉన్నారు.
ఊటీలో అసలు చచ్చిపోయినాం చలికి, ఇక్కడ అంతా లేదు బేసిక్.
కూర్ కూర్గ్లో జనాలు బాగానే ఉన్నారు. అండ్ ఇక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి, చాలా ఎండ ఉంది అసలు.
అంటే బేసిక్ ఇంకా మనం కూర్గ్కి ఒక twenty fifteen twenty kilometre twenty kilometres మనం ట్వంటీ పైకి వెళ్ళాలి.
fifty kilometres అంతేనా?
సో ఆ పైకి వెళ్తే మా చల్లగా ఉంటుంది అక్కడ.
ఓకే.
ఇక్కడ ఎండ ఉంది నీకు, మళ్ళీ హిల్ స్టేషన్ ఘాట్ రోడ్లో గుట్టెక్కాలి పైకి, అక్కడ చల్లగా అవుతుంది బేసిక్గా.
అసలు ఘాట్లో తిప్పేసిందండి బాబు.
అట్లా
ఘాట్ తిరిగి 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 తిరిగి
మా డ్రైవర్ కూడా మస్తు క్రేజ్ ఉన్నాడు, జుమ్ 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 తిప్పి పడేస్తున్నాడు.
అసలు అడ్వెంచరస్ ఉన్నారు చాలా.
<laughs> అది ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ నా గొంతు పోయింది, నేను
అర్చి అర్చి.
దొబ్బింది.
సో ఎలిఫెంట్ క్యాంప్కి ఓపెన్ అయిపోయింది అనమాట. It's four now, four పిఎంకి ఓపెన్ చేస్తారంటే మేము అయిపోయింది. సో బేసిక్గా అంతా వాటర్ ఉండండి యాక్చువల్లీ కదా.
సో అక్కడికి అందరు బోట్స్లో వచ్చేవాళ్ళట. సో ఇప్పుడైతే వాటర్ లేనందుకు అందరు వాక్ చేస్తూ వస్తున్నారు.
యా మొత్తం స్టోన్స్ ఉంది అంతా.
అండ్ ఆల్రెడీ ఫోర్ అయ్యి correct ten minutes five ten minutes అయింది. జనాలు ఫుల్ రష్.
చూడండి ఎంతమంది ఉన్నారు ఆడ.
ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలంట. అండ్ దానికి కూడా సపరేట్ సపరేట్గా ఫర్ బాతింగ్ ఒకటి, ఫర్ ఫీడింగ్ ఒకటి అండ్ చాలా ఉన్నాయంట.
అని అని విన్నాం మనం, కానీ అక్కడ వెళ్ళి చూస్తే తెలుస్తుంది మనకు యాక్చువల్లీ ఎట్లుంటుంది.
మేము విన్నవే. సో అక్కడికి వెళ్తే మాకు తెలుస్తుంది. So we're going there.
yes చూద్దాం పదా. కేర్ఫుల్. రాసం చూడు, elephant bathing morning nine nine to ten A M అంట timings. Entry by ten years, about ten years. This is the entry. ఏముందమ్మా చూద్దాం.
So ఇక్కడ వచ్చేసి మేనేజ్మెంట్ కర్ణాటక గవర్నమెంట్ది. సో అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది ఎంట్రీ టికెట్ తీసుకుంటున్నారు. సో హండ్రెడ్ రూపీస్ అడల్ట్స్కి. సో మేము ఇద్దరం కాబట్టి టూ టికెట్స్ తీసుకున్నాము. సో ఈ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్తే ఎలిఫెంట్ క్యాంప్ అనేది కనిపిస్తుందంట మనకి.
ఫైనల్లీ మేము టికెట్ తీసేసుకొని
మేము యాక్చువల్లీ బాతింగ్ వద్దాం అనుకున్నాం కదా, మార్నింగ్ అంట, మాకు తెలియలేదు.
లోపలికి వెళ్తున్నాం. Bathing only
Morning nine to ten A M
okay
అక్కడ ఎలిఫెంట్స్తో ఉండి we can participate అన్నమాట. బాతింగ్ వాటికి బాతింగ్ చేయించచ్చు. సో అదంట.
ఓకే,
బ్యాడ్ లక్.
మనకు తెలియదు కదా.
యా తెలీదు.
So next time we can come when we visit Coorg.
అంటే బేసిక్గా మనం అక్కడ బయలుదేరి వచ్చే వరకే మనకి సిక్స్ అవర్స్ పట్టింది.
అవును, ఇక్కడ ఎక్కడికైనా ఒక ప్రాబ్లం ఏంటి అంటే Bengaluru to Ooty six hours, Ooty to Coorg six hours.
దా
So మొత్తం ట్రావెలింగ్లోనే పోతుంది కాబట్టి మేము ఏమైనా కొంచెం ప్రీ ప్లాన్డ్గా రావాలి ఇక్కడికి వచ్చేవాళ్ళు.
యా అంటే ఎంత ఎలిఫెంట్ స్టాండ్స్ మేబీ కదా. ఇప్పుడు అక్కడ తీసుకుని ఉంటారు. యూజువల్ అయితే ఇక్కడ పార్క్ చేస్తారు వాటిని.
పార్కా పెడతారు.
అంటే I mean elephants parking. So అక్కడ ముందున్నాయి.
సో ఈ దుబారే ఎలిఫెంట్ క్యాంప్ అనేది ఒక ఎలిఫెంట్ రెస్క్యూ క్యాంప్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి టోటల్గా ట్వంటీ టూ ఉన్నాయంట ఎలిఫెంట్స్. ఒక baby elephant, so total twenty three elephants ఉన్నాయంట. సో వీళ్ళు ఇక్కడ ఏంటంటే they feed ఎలి ఎలిఫెంట్స్, అంటే ఒక ఒక టూరిస్ట్ ప్లేస్ కూడా చేశారు దీన్ని. అండ్ ఆల్సో అక్కడ సర్కస్లో కానివ్వండి, లేదంటే ఏదైనా ఎలిఫెంట్ సిక్ ఉన్నాయి కానివ్వండి, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ రెస్క్యూ క్యాంప్ లాంటిది అనమాట. సో అట్లా చేస్తుంటారు. అండ్ ఆల్సో ఎంటర్టైన్మెంట్ పర్పస్, మంచి ట్రైనింగ్ ఇచ్చి వాటికి మన టూరిస్ట్ని ఎంటర్టైన్ చేయడానికి కోసం అని చెప్పి వాటిని ప్రిపేర్ చేశారు. సో నాకే చాలా బాగా నచ్చింది ఇది. సో ఎందుకంటే ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ దాకా వాటిని బయటికి తీసుకొస్తారన్నమాట. ఎందుకంటే ఎండలో ఉంటాయి కదా, సో వాటికి షెల్టర్స్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు. సో వాళ్ళ షెల్టర్స్లో ఉంటాయి. ఫైవ్ ఫోర్ కా ఫోర్ కాగానే మెల్లగా ఒక్కరొకరు ఒకరు ఒక ఎలిఫెంట్ తీసుకొని అలా వచ్చి ఒక పెద్ద సర్కిల్ రింగ్ లాగా చేశారు. సో దాంట్లో పెడతారనమాట. సో మనం వెళ్ళి దాన్ని టచ్ చేయొచ్చు, తర్వాత ఇంకా ఫొటోస్ దిగొచ్చు వాటితోని. సో ఇలాంటివి ఉంటాయి. అండ్ ఆల్సో అక్కడ లోకలైట్స్ మనకి అంటే అక్కడ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఏం చేస్తారంటే ఫుడ్ అనేది కూడా ప్రిపేర్ చేసి పెడుతున్నారన్నమాట. సో మనము కావాలనుకుంటే మనీ ఇచ్చి ఆ ఫుడ్ పార్సల్స్ లాగా కడుతున్నారు. అవి తీసుకొని వాటికి ఎలిఫెంట్స్ని ఫీడ్ కూడా చేయొచ్చు. సో ఒక కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లాగా, అంటే ఒక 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 టైం పాస్ లాగా. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, that is the baby elephant what we have in this camp. So ఎంత క్యూట్గా ఉందంటే చూస్తుంటే మేము ఒక half an hour to forty minutes అక్కడే ఉండి ఆ ఎలిఫెంట్ని చూస్తూనే ఉన్నాము. సో ఇంకా చిన్న చిన్న ఉన్నాయేమో ఎక్స్పెక్ట్ చేసాము, బట్ లేవట. సో ఒక రెండే ఉంటే అవి హాస్పిటల్ వెళ్ళినాయంట అవి. సో వాటికి ఏదో చిన్న ప్రాబ్లం ఉండి వాటికి తీసుకెళ్లారట. So this is all about the Dubare elephant camp. మీరు కనుక ప్లాన్ చేస్తుంటే మాత్రం morning morning eight to ten elephant bathing ఉంటుంది. దానికి మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి, చాలా బాగుంటుందంట. ఎంతోమంది చెప్పారు కూడా. సో మేము అది మిస్ అయ్యాం, ఈవినింగ్ వచ్చాం కాబట్టి. సో ఇక్కడ కనిపించేవన్నీ కూడా ఎలిఫెంట్ స్టేజ్ కోసం షెల్టర్స్ లాగా చేశారు. So yes, do visit L Dubare elephant camp on the way to Coorg. So Coorg reach అయిపోయాము. ఇక్కడ మేము రూమ్ తీసుకున్నాం అనమాట. This is the room. It's two bedroom deluxe room అని చెప్పారు. సో చూడడానికి చాలా బాగుంది. But then only disadvantage is there is no A C in this.
Good morning,
Very good morning.
getting ready.
Yes,
మేము కూర్గ్లో ఉన్నాం కాబట్టి కాబట్టి అంటే నెక్స్ట్ ఏంటి?
మేము ఓంకారేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నాం. సో ఇక్కడ శివుడు ఉంటాడు.
అందుకే పెద్ద మేడం ట్రెడిషనల్గా రెడీ అయింది ఈరోజు.
అది ట్రెడిషనల్ రెడీ అయినా
పెట్టు ఆ మూతికి ఇంకా.
పెట్టాలి.
This is our day four. రేపటితో
సమాప్తం.
సుఖాంతం, అంటే సుఖంగా ఎండ్ అవుతుంది మన అలాగా.
శ్రీకర్ణ గారు చాలా పదాలు ఉంటాయి ఇట్లాంటివి, దొల్లుతుంటాయి అట్లా.
కింద పళ్ళు దొల అమాచ ఆష్ రోల్
ఆయన కొంచెం Manchulakshmi follower,
Lakshmakka.
but she's very good at heart.
Yes, నేను ఏమన్నా ఇప్పుడు లక్ష్మక్క అన్నా అంతే.
అంటే నువ్వు కాదని కాదు, నువ్వు కూడా
లిప్స్టిక్ ఎలా పెట్టాలో మా ఆవిడని చూసి నేర్చుకుంది.
అసలు వదండి.
వద్దా? అందుకే
There are so many pro lipsticks వేసుకునే వాళ్ళు.
ప్రో ప్లేయర్స్ అంటావా?
ఇది కూర్గ్లో ఓంకారేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. సో అంటే టెంపుల్స్ మన సౌత్ ఇండియాలో చాలా బాగుంటాయి, సో నో డౌట్. బట్ దీని ఇది ఏంటి అంటే కూర్గ్లో ఉన్న బిగ్గెస్ట్ టెంపుల్ ఇది అనమాట.
Welcome to Abbey Falls, but there is no falls. ఈసారి రెయిన్స్ లేవని వాటర్ లేదట, కానీ చూద్దాం. వాటర్ లేవని కానీ ఇంతగానో నీళ్ళు మంచిగున్నాయి.
కొన్ని కొలిగా అనుకున్నాం.
మనం ఎక్కడున్నాం?
అదే ఫాల్స్.
సో బేసిక్గా
యాక్చువల్గా వాటర్ లేదు అన్నారు, బట్ కొంచెం ఉంది. మేము మిస్ అయిపోతున్నాం జస్ట్లో.
ఎగ్జాక్ట్లా
మేము యాక్చువల్లీ వాటర్ లేదని చెప్పి లైట్లే అనుకున్నాం. దాని తర్వాత ఎందుకో సర్లే వెళ్దాం ఒకసారి ట్రెక్కింగ్ చేసినట్టు ఉంటుందని వచ్చినాం కిందికి. వచ్చినాక చూస్తే ఇన్ని వాటర్ ఉన్నాయి.
నిజంగా అదే కదా, ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి.
ఎస్,
అంటే మేబీ ఫుల్ ఉండొచ్చు వాటర్,
అంటే వాళ్ళు చూసిన దాని ప్రకారం తక్కువ కాబట్టి వాళ్ళకి లేమో అన్నట్టు ఫీలింగ్లో ఉండొచ్చు, బట్ ఉన్నాయి వాటర్. సో
మనము ఫొటోస్లో చూసిన ప్రకారం అయితే చాలా ఎక్కువ ఉండే.
అవును,
అంటే ఆ మీద ఆ రాక్ అంతా కూడా కవర్ అయిపోయేది మేబీ మొత్తం.
ఫాల్స్ అన్న ప్రకారం వాళ్ళ ఆలోచనలో మొత్తం గుట్ట పైన నీళ్ళు పడతాయి కదా అట్లా అనుకుని ఉంటారు. ఇది ఇది కూడా ఫాలే మనం మన ప్రకారం.
నాకు తెలిసి నేను కింద ఫోన్ ఇస్తాను అనుకున్నా యాక్చువల్లీ, కానీ పంపించట్లేదుగా.
చాలా డేంజర్ ఏమో.
అసలు ఈ ఫోటోస్ ఈ బ్రిడ్జ్ ఎంత బాగా వచ్చింది కదా మొత్తం. ఇక డేంజర్ స్పాట్ అంట.
మేము హోటల్లో చూసి ఈ బ్రిడ్జ్ ఎక్కడ ఉందో అనుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు చూస్తే ఇది అవే ఫాల్స్ లో ఉంది. సో బాగుంది,
యా ఆ ఫోటో చూద్దాం మన ఫోటోలో ఎంత మంచిగా ఉండినో, నువ్వు ఎట్లా పాడైంది అంట దీన్ని.
చాలా బాగుంది.
మేబీ అందరు ఎక్కి ఎక్కి పాడై ఉంటుంది ఇది, అంతే ఉండొచ్చు.
తిరిగిపోయింది పాపం మరి.
Yeah decent falls okay. మేము సమ్మర్లో అంటే అట్లీస్ట్ ఈ మార్చ్ లాస్ట్ వీక్లో ఏదైనా కూల్ ప్లేస్కి వెళ్దాము అనే ఉద్దేశంతో మేము ఊటీ ఇంకా కూర్గ్ వచ్చినాం. కానీ ఊటీ సూపర్ ఉండే, కూర్గ్
ఫుల్ హాట్
టెంపుల్ కాడుతున్నాయి
అసలు. మేము ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు కాసేపు ఇక్కడ ఉండాలి అనుకుంటున్నాము, ఎందుకంటే అంత బాగుంది చల్లగా, చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా చల్లగా అనిపిస్తుంది.
చెట్టు, ఆ వాటర్ బ్రిడ్జ్ కూడా కొంచెం తగులుతుంది అట్లా. అది మ్యాటర్. సో అభయ్ ఫాల్స్ మొత్తానికి ఒక వాటర్ ఫాల్ చూసాం మొత్తం వాళ్ళు. సో ఊటీలో వాటర్ ఫాల్స్ లేవు కానీ ఊటీ అసలు బేసిక్గా మేము కూర్గ్ వచ్చినాం కానీ ఇక్కడ స్టే దగ్గర కొంచెం కాంప్రమైజ్ అయినాం మేము.
బెస్ట్ ప్లేస్
ఎందుకంటే మేము సాటర్డే సండేలో తీసుకున్నాం కాబట్టి మాకు ఇక్కడ విల్లా స్టేస్ కానీ రిసార్ట్స్ దొరకలేదు. బట్ then ఊటీలో రిగ్రెట్ అవుతున్నాం, ఇంకా రెండు రోజులు అక్కడే ఉండి అనవసరంగా తిరగకుంటే బాగుండేది అది.
అసలు. నేనైతే ఎన్నిసార్లు అన్నాను నువ్వు అనవసరంగా కూర్గ్ ప్యాకేజ్ చేసినట్టున్నా, Ooty Ooty was the best. ఎందుకంటే ఇంత హాట్ సమ్మర్ లో ఊటీ అంత చాలా ప్లేస్ ఇంకేం ఉండదు అనుకున్నా తెలిసి ఇక్కడ ఈ దగ్గరలో. సో అందుకే ఊటీలో ఉండడం చాలా ప్రిఫర్ చేయగలుగుతాము అని నాకు అనిపించింది.
అసలు వాటర్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టినట్టే ఉండే ఆడ. బాగా
బాగున్నాయి అసలు. రూమ్లలో ఏసీ లేవు, అర్థం చేసుకోండి ఎంత చల్లగా ఉందో ఊటీ.
ఏసీ కాదు, మేము ఫ్యాన్ కూడా వేసుకోలేదు అసలు.
ఫ్యాన్ కూడా వేసుకోలేదు. But that was the best way. అంటే అది సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉండే కాబట్టి చాలా చల్లగా ఉండే.
యా చాలా చల్లగా.
అండ్ సిక్స్ సెవెన్ ఓ క్లాక్కే నైట్ అయిపోయింది తొందరగా.
అండ్ నువ్వు సిటీలో కూడా మాకు చల్లగా ఉంది. నువ్వు మనం సిటీలో కూడా చల్లగా ఉండే, ఊటీలో సిటీలో చల్లగా ఉండే.
సిటీ కూడా చల్లగానే ఉంది కానీ బ్రీజ్ ఉంది.
కొంచెం ఎండ ఉన్నా కూడా చల్లగా గాలి వచ్చింది. అంటే మనకి ఇక్కడ ఎండ ఉంది కానీ వేడి గాలి హైదరాబాద్లో ఉంటుంది నాకైతే. <laughs> లిటరల్గా లిటరల్గా హైదరాబాద్లో అంటే ఉంది.
చెమటలు కారిపోతున్నాయి అసలు. మనం అటు తిరిగి
సో మేము లంచ్ చేసేసి ఉడిపి వెజ్లో ఏం తిన్నాం?
ఎంత బాగుందో అసలు. వెజ్ మీల్స్ తిన్నాం మూడు రోజుల తర్వాత. అసలు అన్నం తిన్నాక అబ్బా అనిపించింది.
ఒక సౌత్ ఇండియన్ మీల్, north Indian meal తీసుకున్నాం.
ఒక north Indian meal and that too ice cream included. So మస్తు ఉండే. మేమిద్దరం మంచిగా కడుపు నిండా తిన్నాం.
Crazy.
అండ్ అయిన తర్వాత Madikeri fort.
We came to yes Madikeri fort అంట.
సో ఈ ఫోర్ట్ వేస్తే ఇక్కడ ఫోర్ట్ ఏం పెద్దగా లేదు. ఫోర్ట్ అనేది చెప్పడానికి ఏం లేదండి, జస్ట్ ఏదో గోడలు ఎక్కాలి దిగుతుంది.
అంటే పాతకాలం గోడలు ఉన్నాయి. దీనికంటే మన గోల్కొండ ఫోర్ట్ క్రేజీ ఉంటుంది.
గోల్కొండ ఫోర్టే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
గోల్కొండ ఫోర్టు, మన మౌలాలి ఫోర్టు, మన రాచకొండ ఫోర్టు, ఇవన్నీ బాగున్నాయి.
ఇక్కడ ఏం లేదు బేసిక్గా.
చూడండి, ఫోర్ట్ అంటే ఒక కాలేజ్ లాగా ఉంది.
ఇక్కడ
ఇగో ఈ గోడలు, ఓ బ్రిడ్జ్ లాగా ఉంది గోడలు అంతే.
ఈ బ్రిడ్జ్ ఎక్కడ పోవాలి?
ఈ బ్రిడ్జ్ ఎక్క దిగాలి. వావ్, స్లోప్ ఉంది, ర్యాంపు. అది కూడా ఇటుకలతో కట్టిర్రు. అది ఎప్పటిదో కాదు, అది ఇప్పటిదే. సో ఒకప్పుడు ఇటుకలు లేవు.
రీసెంట్దే, అంత పెద్దగా ఏం లేదు.
ఇక్కడ బ్రిక్స్తో కట్టిన అంటే ఒకప్పుడు బ్రిక్స్ లేవు. ఒకప్పుడు వాళ్ళంతా పెద్ద పెద్ద రాక్స్తో కట్టోళ్ళు. అమ్మ తిన్నాకనే తిన్నాకనే ఇక్కడ
ఇక్కడ ఒక మ్యూజియం ఉందన్నారు కదా, మ్యూజియం రెనోవేషన్ లో ఉందంట. సో ఆ మ్యూజియంకి not allowed మేము, అందుకే మేము ఇటు వెళ్తున్నాం.
యా గవర్నమెంట్ మ్యూజియం. దాంట్లో మొత్తం కూర్గ్ గురించి అని ఉన్నాయంట. సో మనం కాఫీ ప్లాంటేషన్లో చెప్పి చూసినామా, మనం ఇక్కడ మ్యూజియం వెళ్తే అక్కడ మనకి ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ శాండల్వుడ్ కనిపిస్తుంది అని చెప్పి ఇది దీంట్లో ఉంటుందంట. కానీ ఆ మ్యూజియం ప్రస్తుతానికి అయితే రెనోవేషన్లో ఉంది, లాక్ వేసి పెట్టేసిండ్రు.
చిక్మంగళూరు
తారా అంటే పాడుబడ్డ బంగ్లాలు.
ఏం లేదు పెద్ద ఫోర్ట్ అని చెప్పడానికి అంత పెద్దది ఏం లేదు అనేది. It's not exactly fort అండి, it's just అంటే historic place to visit.
మార్చ్లో Yeah historic place అంతే, ఒక పాతకాలంలో కట్టిండ్రు అని చెప్పడానికి.
వీళ్ళ కట్టడాలలో ఇప్పుడు మనం నిజాం కట్టడాల్లో మనం ఏం చూస్తాం, ఓయూ క్యాంపస్ అట్లా చూస్తాం కదా. సో వీళ్ళ కట్ట ఇక్కడ ఉన్న కింగ్స్, ఇక్కడ ఉన్న క్వీన్స్ వాళ్ళ కట్టడాలలో మనం ఏం చూస్తామంటే this fort. So అందుకే దీనికి ఒక పెద్ద పేరు ఇచ్చారు, మడికేరి ఫోర్ట్ అని.
అట్లా ఇల్లు, పెంకుటి ఇల్లులు అట్లా పాతగా ఉన్నాయి.
అదైతే రీసెంట్ కన్స్ట్రక్షన్, అది వెరీ రీసెంట్ కన్స్ట్రక్షన్.
మంచిగా అదో క్లాక్ టవర్ కాలేజ్ లాగా ఉంది, మన దగ్గర కాలేజెస్ ఉంటాయి అట్లుంది. సో ఇలాంటి పెద్ద పెద్ద అరుగులు ఇట్లా అన్నీ అప్పుడే ఉంటాయి ఫోర్ట్లో వాళ్ళు కట్టినవే.
ఇక్కడ జస్ట్ ఏనుగు బొమ్మలు అంటే కొంచెం హిస్టారిక్గా అందరూ వచ్చి విజిట్ చేస్తారు కదా, సో అందుకని.
గోడలు వాళ్ళు లావు లావు కడతారు అప్పుడు అప్పట్లో అట్లా అనమాట. ఇంతే. This is Madikeri fort.
So nothing much to see here. So who are visit Coorg, ఎవరైతే విజిట్ చేస్తారో Madikeri fort can be ignored. And ఇంకా వేరే ప్లేసెస్ ఏమైనా ఉంటే ఇక్కడ కూర్గ్లో విజిట్ చేయొచ్చు అని నా ఫీలింగ్.
నా సజెషన్ ఏంటి తెలుసా, కూర్గ్ కానీ ఊటీ కానీ వెళ్తే ఒక ఫోర్ డేస్ ప్యాకేజ్ వెళ్తే ఎదర్ కూర్గ్ ఎదర్ ఊటీ అక్కడే ఉండి అవుట్స్కట్స్లో ఒక రెసార్ట్ ఒక విల్లా తీసుకొని.
ఊటీ వెళ్ళండి. నా ఫీలింగ్ అయితే కూర్గ్ కాదండి, stay in Ooty. Ooty is very best place to stay because ఈ ఎండలకి మనం మండిపోతున్నాం. నేను శ్రీకాంత్ ఎంత ట్యాన్ అయినామో ఇప్పుడు హైదరాబాద్ వచ్చినాక తెలుస్తాం మనకి.
అదే కదా, మేము ఊటీలో ఉండి మనం చల్ల ప్రదేశం వెళ్తున్నాం ట్యాన్గా అనుకున్నాము, కానీ బీభత్సంగా డై అవుతాయి ఇప్పుడు. మరి ఎండ ఎప్పుడు రాలేదా లేకుంటే మన దరిద్రానికి ఇప్పుడే వచ్చిందా ఎండ తెలియదు మరి. కానీ మొత్తానికి అయితే రూమ్లలో ఏసీలు లేవు, ఫ్రిడ్జ్లు పెట్టుకోరు హోటళ్ళ, వాయమ్మ,
చాలా నీళ్ళు దొరకవు.
ఏదో కొన్ని కొన్ని హోటల్స్లో దొరుకుతున్నాయి నీళ్ళు అంతే.
ఎస్, కానీ
నాకు తెలిసి ఫోర్ట్ సాయంత్రం పూట వాకింగ్ చేయడానికి బాగుంటారు, వాకింగ్ ట్రాక్ లాగా.
అంటే
ఆ ఎలిఫెంట్స్ ఆర్టిఫిషియల్ అండి, న్యాచురల్ కాదు, బొమ్మలు తయారు చేసింది. ఏయ్ నాకు ఒంగోడు ఏం చూస్తున్నావే?
ఇక్కడ ఒకటి ఈ పాత కట్టడాలను ఎట్లా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ నుంచి మనం తుపాకీ గురిపెట్టి కాల్చొచ్చు ఎవరిన, అంటే లైక్ పులులు ఏమన్నా శత్రువులను కానీ కాల్చాలని కూడా కాలుస్తారు చూసినావా పాతకాలం సినిమాల్లో.
శత్రువులను కాలుస్తావా? ఇక్కడ చూసినావా త్రీ ఎయిమ్స్ అటు వచ్చి ఇప్పుడు one two and three.
Wow nice.
ఎంత బాగా కట్టారు అసలు ఇది.
ఎవరికి ఇక్కడ కనిపించకుండా.
అప్పుడు వాళ్ళు ఎలాంటి చదువు లేని ఆర్కిటెక్చర్స్ వాళ్ళు.
కానీ బేసిక్ ఏంటి అని అంటే కూర్గ్ మా అన్నయ్య వాళ్ళు వచ్చిన టైంలో మా అన్నయ్య కూడా చెప్పిన ప్రకారం ఏంటంటే కూర్గ్ చూడడానికి చాలా బాగుంటుందని. కానీ మనం చూసిన ప్లేసెస్లో మనకి ఎండ వల్ల మనకి అంత అంటే ఇరిటేట్ అయిపోతున్నామేమో.
అంటే ఒకటి చెప్పనా, elephant camp Dubare elephant camp is very good.
Very best.
So అది కూర్గ్లో పాటే, ఆ కూర్గ్ టూర్లోనే అబే ఫాల్స్ బాగుంది, వాటర్ ఎక్కువ ఉంటే ఇంకా చాలా బాగుండేది.
అబే ఫాల్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుండేది.
అండ్ మనము దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి మార్నింగ్ వెళ్ళలేదు, మార్నింగ్ వెళ్ళంటే ఎలిఫెంట్ బాతింగ్ ఉండేది.
ఎలిఫెంట్ బాతింగ్ ఉండేది.
మన దరిద్రానికి వాటర్ లేవు, వర్షం పడలేదంటే ఈసారి. సో అక్కడ వాటర్ లేవు.
అవును,
మనం మనం చూపించే రాక్స్ అని చూసినా అంత వాటర్తో కవర్ అయి ఉండే, బోట్లలో పోయి ఉండే అంట.
చాలా బాగుంటుండే.
సూపర్ అది. సో అందుకే మనకు అది నచ్చలేదు. మడికేరి ఫోర్ట్ వచ్చాము, అందులో కూలిపోయింది ఫోర్ట్ అంతా. ఇక్కడ ఈ కూలిపోయిన ఫోర్ట్ వచ్చినాం. ఇక్కడ ఎవరో సిరాజు, రషీదా ఇలాంటి ప్రేమ జ్ఞాపకాలు చూడడానికి వచ్చినాం ఇక్కడ ఫోర్ట్కి. సో ఒకప్పటి షాజహాన్ అనుకున్నారు వీళ్ళు.
నేను బేసిక్గా మనలాగా చాలా మంది చూడడానికి కూడా వచ్చారు.
యా ఫోర్ట్ అంటే కూర్గ్ కొట్టినావు ఇప్పుడు నువ్వు. ప్లేసెస్ టు విజిటింగ్ కూర్గ్ అంటే ఫస్ట్ మడికేరి ఫోర్ట్, తర్వాత అబ్బే ఫాల్స్, తర్వాత దుబారే క్యాంప్, దాని తర్వాత రాజా సీట్,
అవును,
తర్వాత కాఫీ మ్యూజియం అని మనం కవర్ చేసినాం. Top five to visit in Coorg అంటే అవి మనం అన్ని కవర్ చేసినాం.
అంటే మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి కంపేర్ చేస్తే మనకి కూర్గ్ అనేది అంత పెద్దగా నచ్చకపోవచ్చు. కానీ Coorg itself has something different, Ooty itself has something different. So ప్రతి ప్లేస్ని ఎక్కడికైనా మనం విజిట్ చేయాలనుకుంటే, నెక్స్ట్ మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఏ ప్లేస్కి ఆ ప్లేస్ ఇట్లా ఫిక్స్డ్గా వెళ్ళండి. సో ఏ ప్రాబ్లం ఉండదు.
రైనీ సీజన్లో బాగుంటుందంట.
అండ్ స్టే వచ్చేసి అవుట్స్కట్స్లో తీసుకోండి, సిటీలో కాకుండా అవుట్స్కట్స్లో ప్రిఫర్ చేస్తే will enjoy much more.
Yeah Coorg Ooty చాలామంది ఒక మన మనం ఇప్పుడు మనం మేక్ my ట్రిప్తో వచ్చాం కదా, ఈ క్యాబ్ డ్రైవర్ చెప్తున్నాడు చాలామంది ఒక తప్పు చేస్తారు సార్, రైనీ సీజన్లో రారు వర్షాలు ఉంటాయని చెప్పి.
And చాలా మంది అవును
కానీ బ్యూటిఫుల్ రైనీ సీజన్లో కనిపించేదే, దీని బ్యూటీ బయటపడేదే కేరళ ఈ ఇలాంటి సదరన్ స్టేట్స్లో, ఎస్ హిల్ స్టేషన్స్లో కేరళ ఈ ప్లేసెస్ అన్నిటినీ రైనీ సీజన్లోనే బాగా కనిపిస్తుందట.
హిల్ స్టేషన్.
వాయమ్మ ఈ ఇల్లులు దీని వాలకం చూస్తుంటే ఒక హారర్ సినిమా తీయచ్చేట రాత్రిపూట.
నాకు తెలిసి నైట్ టైం ఇక్కడికి ఎప్పుడు ఎలా చేయరేమో, ఎందుకంటే నా ఆలోచన because
గట్టి చెప్పచ్చు కదా అంత మెల్లగా.
ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసి ఒకప్పుడు బాగుండేదేమో. ఈ ఫోర్ట్ని చూసినాక ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ ఏమైనా తిరుగుతుండొచ్చు, చెప్పలేము.
తడా దయ్యాలు భూతాలు
ఏమో నాకైతే భయం వేస్తుంది. అందుకే ఎంతసేపు జుట్టు పోసుకున్నా, ఇప్పుడు ధర్మం క్లిప్ పెట్టేసుకున్నా.
దీని సెంటిమెంట్లు నీకున్నారు ఎంకమ్మా. బాబా అసలు ఆ చూడు పాడుబడిలో బంగ్లా ఇల్లు చూడు, ఇల్లు చూస్తే ఏ అక్కడ ఉన్న గోడ మీద చూడు. వేయ్ హాయ్, నేనే నేనే నీ గోడ మీద ఉన్నది.
ఎవరు లేరు అక్కడ వెనకాల. ఎక్స్క్యూజ్ మీ, వాళ్ళు అక్కడ
అక్కడ దయ్యాలు వస్తున్నారు, ఇంకా దయ్యాలు వచ్చింది
ఏయ్ కాదండి, ఇంత పిచ్చి చెప్తారు.
అక్కడ వెనకాల ఉన్నాయి. ఏ అవో
అవి మన షాడోసే.
వామ్మో, ఎక్కుతున్నావా జిప్ లైన్?
ఏమో నాకు ఇవన్నీ చాలా భయంగా ఉందండి. ఇప్పుడు నాకు బ్రహ్మానందం గుర్తొస్తుంది నిజం చెప్పాలంటే.
పదా.
ఏంటి మాస్టర్ రకరకాలుగా ఉంది మాస్టర్.
सर नहीं नहीं ये लेफ्ट में पकड़ता है, नहीं नहीं ये ऐसा पकड़ सकते हैं। ग्लव निकालो ना इधर, I hold this.
You should hold that.
అసలు అవసరం లేదే, this will be tight to the rope. So you నువ్వు వదిలేసినా ఏం కాదు, you will be end. You can remove your hands as well. Nothing कुछ नहीं होता ना, हाथ जोड़ो दो, because this will hold the rope.
हाथ छोड़ो,
Yeah go leave your hands if you want, be adventurous.
करने का भी नहीं। I can't be adventurous.
Yeah please go.
Hey please go bro.
Hey నడువు పదా. All the best Alekhya.
ఏ నాకు భయం వేస్తుంది శ్రీకాంత్, నీకు టెన్షన్ ఆరా? ఇంకా నాకు భయం వేస్తుంది శ్రీకాంత్.
ఏం కాదువే,
ఏ హిందీ కాదు, నాకు అర్థం కాదు నువ్వు నీకు చెప్తుంటే. భయ్యా ప్లీజ్ భయ్యా, మేరే సే नहीं होता. చలో పోతే పోయినా రాత్రి.
చెయ్యి పట్టుకో, కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. నాకు thanks చెప్తావు అసలు నువ్వు.
భయ్యా करो.
एक हाथ छोड़ सकता हूँ ना?
ये
एक मिनट, एक पकड़ो।
बैठ बैठ, पैर ऊपर करो।
ये फोन है नहीं नहीं गिरेगा ना?
नहीं नहीं, पैर ऊपर।
हाँ या या
ठीक है, वहाँ पे हल्का सा झटका लग गया वहाँ पे, मैं थोड़ा टाइट पकड़ना।
यस हाँ ठीक है। अच्छा ब्रेक है वो, एक मिनट रुको, हाथ में टाइट पकड़ने दो।
नीचे आ जाए, पैर जाए, पैर थे ऊपर, पैर थे ऊपर, नीचे ले जाए।
So how was your experience on zip line? దండం రా అయ్యా అంటావు.
తిన్నపురా బాబు, ఇవన్నీ నాతో కాదు సార్. అసలు ఎంత కడుపులో తిప్పేసింది తెలుసా వాడు. చుట్టూ చూసుకుంటూ వెళ్ళి చుట్టూ చూసుకుంటూ వెళ్ళి అంటున్నాడు, కానీ నాకైతే అస్సలు కాలేదు. కడుపులో తిప్పేసినట్టు అనిపించింది. ఎప్పుడోసారి డెస్టినేషన్ అనిపించింది. అక్కడ పోయినాక వాళ్ళు
జస్ట్ థర్టీ ఫైవ్ సెకండ్స్ ఉంది అంతే అది.
వాళ్ళు నెట్టుతుంటే నాకైతే ఫుల్ టెన్షన్ వచ్చింది. భయ్యా దో మినిట్ రుకో, భయ్యా దో మినిట్ రుకో, వామిటింగ్ వరా
అంటే బేసిక్లీ టూ వే అనమాట. సో ఒక దగ్గర వెళ్ళి రిటర్న్ మళ్ళీ ఇంకో దగ్గర రావాలి. This short distance. Actually అటు వెళ్తాము, ఇప్పుడు ఇటు వస్తాం అనమాట.
ఆపడానికి కూడా ఆపడానికి కూడా ఎవ్వరు లేరు అనిపించింది.
మధ్యలో అవుతే ఇంకా ఏమిస్తుంది నీకు, వచ్చేస్తేనే బెస్ట్.
అసలు నేనైతే నిజంగా శ్రీకాంత్
ఒక ఒక ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఒకటి చేసినావా లేదా నువ్వు అడ్వెంచర్ చేసినావా నువ్వు?
నాకు ఫుల్ భయం వేసింది. నేను రాను రాను అంటే
చూడండి ఇగో అట్లా పోతారు అనమాట. ఇదే రోప్ అది అట్లా వెళ్ళిపోయింది.
నేను
అంత అంత లోపలికి ఎక్కడో ఉన్నావు నువ్వు.
నేను రా నాకు ఈ కొమ్మలు తగులుతున్నట్టు అనిపిస్తుంది మధ్య మధ్యలో. కొమ్మలు నేను కొట్టుకుంటా పోవాలో నాకు భయం వేసింది.
చాలా ఉన్నారా.
చాలా చేజింగ్ అనిపించింది, నేను భయం వేసింది నాకు ఫస్ట్ టైం నిజంగా.
సో బేసిక్గా నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం గుర్తొచ్చారట, ఆపండి రే అని.
అట్లా కాకుండా ఎట్లుండంటే రకరకాలుగా ఉంది మాస్టర్, కడుపులో తిప్పుతున్నట్టుంది, వీడేమో ఆపించావాడు, అట్లే ఉండే same.
This is Raja seat.
Full అలసిపోయాం.
వా, ఇది వ్యూ పాయింట్ చూడు.
సో ఇలా అయితే మేమిద్దరము ఊటీ ఇంకా కూర్గ్ ట్రిప్ని కంప్లీట్ చేసుకున్నాం అనమాట. It's four nights five days trip. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.